Rahul, Ghee rice and mutton curry తిని చూసి చెప్పెట్లుందో.
ఆమా. వావ్, చూడ్డానికి అయితే అమేజింగ్ ఉంది. గీ రైస్ అండ్ మటన్ కూర కూడా
తిని చూసి చెప్పు.
తిని చూసి టేస్ట్ చెప్తాను.
ఓకే.
భలే అసలు రైస్, బాస్మతి రైస్.
<laughs>
ఫస్ట్ ఉత్త రైస్ టేస్ట్ చూస్తాం, then కూరలో మిక్స్ చేసుకొని తింటాం.
ఓకే.
కాజు కూడా వేసినావా?
కాజు కూడా వేసి.
ఎక్సలెంట్. ఇప్పుడు కూర మిక్స్ చేసుకొని తింటున్నా, ఒక ముక్క పెట్టుకొని.
ఇందాక ఉట్టి రైస్ తిన్నావా? ఓకే.
నా ఫేస్ మీద ఉండే స్మైల్ చూసి సబ్స్క్రైబర్స్ గెస్ట్ చేయొచ్చు చాలా బాగుందని.
<laughs>
గెస్ట్ చేయడం ఎందుకులే, నేనే చెప్తా.
చెప్పు.
చాలా చాలా బాగుంది,
ఓకే,
సూపర్,
చాలా చాలా బాగుందా?
fantastic, absolutely fantastic.
Okay okay, thank you. Enjoy చెయ్యి.
Enjoy చేస్తా. అందరూ ట్రై చేయండి కొత్త రెసిపీ, మీ అందరు కూడా నచ్చుతుంది బాగా.
కొత్తదేం కాదు, అందరు చేసుకుంటుంటారు.
అదే నేను almost first time ghee rice ఇంట్లో చేసింది మన ఇంట్లో.
ఇంతకుముందు ఒకసారి చేసిన ghee rice.
ఆహా, Okay, చాలా చాలా బాగుంది.
Ghee rice, jeera rice
నాకు గోంగూర పచ్చడి కూడా తెచ్చేమో.
తెచ్చిస్తా. Okay, enjoy.
Thank you.
Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము, మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు నేను గీ రైస్ చేస్తున్నాను. చూడండి నేను ఎలా చేస్తానో, నచ్చితే మీరందరు ట్రై చేయండి. ఇంకా గీ రైస్ చేసుకోవడానికి ఒక డేక్ష పెట్టుకున్నాను, మందంగా ఉండే డేక్ష. 2 టీ స్పూన్లు గీ వేస్తున్నాను. ఇంకా ఒక 10 లవంగాలు వేసాను. ఒక 4 చిన్న చిన్న ముక్కలు దాల్చిన చెక్క ముక్కలు వేసాను. ఇంకా 1 టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఇంకా ఒక 20 దాకా జీడిపప్పులు వేసాను, 20-30 దాకా, మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి.
ఇంకా ఒక పెద్ద సైజు ఆనియన్ సన్నగా పొడవు పొడవుగా కట్ చేశాను, అది వేస్తున్నాను. మీడియం సైజ్ అయితే 2 తీసుకోండి. నేను పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను ఒకటి. కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది, ఎక్కువ బ్రౌన్ కలర్ రానవసరం లేదు. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక 6 పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టి వేస్తున్నాను. ఇంకా ఒక గుప్పెడు కొత్తిమీర వేస్తున్నాను. బాగా శుభ్రంగా 3-4 సార్లు కడిగి సన్నగా కట్ చేసి వేసాను. ఇంకా కొంచెం పుదీనా వేస్తున్నాను. నా దగ్గర కొంచెమే ఉంది, కావాలంటే ఒక గుప్పెడు పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ఎసురుకు నీళ్ళు పోస్తున్నాను. నేను ఈ గ్లాస్తో 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఒక గ్లాసు బియ్యంకి 1.5 గ్లాస్ చొప్పున 4.5 గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. ఇంకా తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను 2 టీ స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ మీకు మీ టేస్ట్కి తగినంత వేసుకోవాలి. ఇంకా మూత పెట్టి నీళ్లు మరిగే వరకు మరిగించాలి. చూడండి, ఎసరు మరుగుతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. బాస్మతి రైసు నానబెట్టి పెట్టుకున్నాను ముందే. మనము ఇవంతా రెడీ చేసుకునే లోపు నానతాయని ఫస్ట్ బాస్మతి రైస్ నానబెట్టి పెట్టుకున్నాను. ఒక అరగంట నానితే చాలు, గంట అయినా నానబెట్టుకోవచ్చు. 2 సార్లు శుభ్రంగా కడిగి మనం నీళ్లు పోసి నానబెట్టి పెట్టుకోవాలి. ఇవన్నీ వేగేసరికి అవి నానిపోతాయి. మనం అన్నీ రెడీ చేసుకునేసరికి నానిపోతాయి. చూడండి, బియ్యం వేసేసాను. ఇంకా ఒక బాయిల్ వచ్చే వరకు మనము ఉడకబెట్టుకోవాలి. చూడండి, బాయిల్ వచ్చింది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఫస్ట్ బియ్యం వేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఒక బాయిల్ వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ చూసుకుంటూ ఉండాలి. నీళ్ళన్నీ ఎగిరిపోయినాక మళ్ళీ లో ఫ్లేమ్ పెట్టి చూడండి, నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి, పైన కనిపించట్లేదు కదా. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ లేకపోతే ఒక 10 మినిట్స్ పెట్టుకుంటే రైస్ రెడీ అయిపోతుంది. లో ఫ్లేమ్ పెట్టుకోవాలి, ఒక 10 మినిట్స్ పెట్టుకోవాలి. ఒకసారి కింద నుంచి అంతా కలబెట్టుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ పెట్టుకోవాలి.
చూడండి, 10 మినిట్స్ అయింది, గీ రైస్ రెడీ అయిపోయింది. ఇట్లా మనం చేయి పెట్టి ఒత్తి చూస్తే అది కిందకి పోకుండా ఉంటుంది కదా, అప్పుడు రైస్ అయినట్టు. చేయి పెట్టి ఇట్లా ఒత్తినప్పుడు గట్టిగా ఉంటుంది కదా, మామూలుగా వాటర్ ఉంటే కొంచెం కిందకి వెళ్తుంది, నొక్కినప్పుడు గట్టిగా అట్లే ఉంటే కిందకి వెళ్ళకుండా అప్పుడు రైస్ అయిపోయినట్టు. చూడండి, మెతుకు తీసి చూపిస్తున్నాను, బాగా ఉడికిపోయింది. మెతుకులు చూడండి ఎంత పొడి పొడిగా ఉన్నాయో, పొడవుగా సేమ్యాల్లాగున్నాయి. బాస్మతి రైసు, మంచి బాస్మతి రైసు. చూడండి పొడి పొడిగా వచ్చింది. ఇంకా ఈ గీ రైస్కి కాంబినేషన్గా మటన్ కర్రీ చేశాను నేను. దేంతోనైనా తినొచ్చు మనము, వెజ్ కర్రీస్తోనైనా తినొచ్చు. ఇంకా నేను మటన్ కర్రీ చేశాను. మటన్ కర్రీ అయినా, చికెన్ కర్రీ అయినా, ఆలు కర్రీ అయినా, ఏ కర్రీ అయినా బాగుంటుంది గీ రైస్లోకి. చాలా బాగుంది, టేస్ట్ సూపర్, అదిరిపోయింది. ఇంకా మా బాబు తిని చూసి చెప్తాడు, చూడండి. Rahul, ghee rice and mutton curry తిని చూసి చెప్పెట్లుందో.
ఆమా, వావ్, చూడ్డానికి అయితే అమేజింగ్ ఉంది. గీ రైస్ అండ్ మటన్ కూర కూడా
తిని చూసి చెప్పు.
తిని చూసి టేస్ట్ చెప్తాను.
ఓకే.
భలే అసలు రైస్, బాస్మతి రైస్.
<laughs>
ఫస్ట్ ఉత్త రైస్ టేస్ట్ చూస్తాం, then కూరలో మిక్స్ చేసుకొని తింటాం.
ఓకే.
కాజు కూడా వేసినావా?
కాజు కూడా వేసి.
ఎక్సలెంట్. ఇప్పుడు కూర మిక్స్ చేసుకొని తింటున్నా, ఒక ముక్క పెట్టుకొని.
ఇందాక ఉట్టి రైస్ తిన్నావా? ఓకే.
నా ఫేస్ మీద ఉండే స్మైల్ చూసి సబ్స్క్రైబర్స్ గెస్ట్ చేయొచ్చు చాలా బాగుందని.
<laughs>
గెస్ట్ చేయడం ఎందుకులే, నేనే చెప్తా, చాలా చాలా బాగుంది.
చెప్పు. ఓకే,
సూపర్,
చాలా చాలా బాగుందా?
fantastic, absolutely fantastic.
Okay okay, thank you.
ఎంజాయ్ చెయ్యి.
ఎంజాయ్ చేస్తా. అందరూ ట్రై చేయండి కొత్త రెసిపీ, మీ అందరు కూడా నచ్చుతుంది బాగా.
కొత్తదేం కాదు, అందరు చేసుకుంటుంటారు.
అదే నేను almost first time ghee rice ఇంట్లో చేసింది మన ఇంట్లో.
ఇంతకుముందు ఒకసారి చేసిన ghee rice.
ఆహా, Okay, చాలా చాలా బాగుంది.
Ghee rice, jeera rice
నాకు గోంగూర పచ్చడి కూడా తెచ్చేమో.
తెచ్చిస్తా. Okay, enjoy.
Thank you.